హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి రాగిపిండితో వడియాలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇలా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా చాలా హెల్దీ కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయండి. నిజంగా చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ కప్పు రాగి పిండిని తీసుకొని దీంట్లోకి పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని మిక్సీకి పట్టేసుకొని ఆ పౌడర్ని దీంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాతకి వన్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఉండలు అనేవి మనకి ఏమాత్రం ఉండకూడదు. పిండి మొత్తాన్ని మంచి సాఫ్ట్ కలుపుకుంటే మనకి చేసేటప్పుడు చాలా ఈజీగా చేసుకోనికి వస్తుంది. ఒక చిన్న మిక్సీ జారి తీసుకొని దాంట్లోకి ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని టూ ఇంచెస్ అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకొని మనం సైడ్ పెట్టేసుకోవాలండి. మందంగా ఉన్న ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి నైన్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ మనం పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం టూ కప్స్ వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి నైన్ కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. టోటల్గా లెవెన్ కప్స్ వాటర్ అయితే మనకు మంచి సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి మనం దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మంచిగా మరిగించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేడి కావాల్సిన అవసరం లేదు మనకి, కొంచెం వేడి తక్కువ ఉన్నప్పుడే మనం వీటన్నింటిని యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్స్ నువ్వులని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేస్తున్నానండి. ఇలా ఇంగువని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రాగి పిండిలో ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం తక్కువనే పడుతుంది. వడియాలలో ఎప్పుడైనా మనకి సాల్ట్ తక్కువ పడుతుంది. ఇలా వాటర్ హీట్ ఎక్కాక దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. గడ్డలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. సిమ్లో పెట్టేసుకుని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి మంచి బాయిల్ చేసుకున్నామంటే ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా వస్తుందండి. చూసారా, చాలా బాగా బాగా ఉడికిపోతుంది కదా. ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం మంచి కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఈ విధంగా మనకి ఉడుకుతూ పైకి వస్తూ ఉంటుందండి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి వడియాలు చేసేటప్పుడు విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చక్కగా బాయిల్ చేసుకున్న తర్వాతకి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ చల్లారబెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ చల్లారిపోయిన తర్వాతకి ఒక ప్లాస్టిక్ కవర్ యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నానుగా ఈ విధంగా యాడ్ చేసేసుకొని మనం ఒక టూ డేస్ ఎండలో పెట్టుకున్నామంటే చాలా చక్కగా ఎండిపోతాయండి. టూ డేస్ ఎండలో పెట్టుకున్నాం కదా, వన్ ఇయర్ స్టోర్ చేసుకోవచ్చు ఈజీగా. చూసారా, చాలా బాగా వచ్చాయి కదా. టూ డేస్ ఎండబెట్టిన తర్వాతకి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో మీకే తెలుస్తుంది. ఇలా చేసి పెట్టుకున్నారంటే హెల్త్ కూడా చాలా మంచిదండి, చాలా బాగా తినేసేయచ్చు. చూసారా ఎండిపోయిన తర్వాతకి ఎలా ఉన్నాయో, చాలా చక్కగా వచ్చాయి కదా. ఇలా చేసి పెట్టుకోండి. ఇందులో మనం ఇంగువ, కొంచెం పచ్చిమిర్చి, అల్లం వేసాం కదా, టేస్ట్ అనేది అయితే రాగి పిండిలో చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసి చూపిస్తారు చూడండి. డీప్ ఫ్రై చేశాకనైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. చూడడానికి ఎంత బాగున్నాయో తిననీకి కూడా అంత బాగున్నాయి. నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తున్నారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, comments friends. Thank you for watching video.